Shubhapradam ప్రేక్షకులకు స్వాగతం. నవంబర్ నెల 2025వ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ నవంబర్ నెల 2025వ సంవత్సరంలో మనం గ్రహస్థితిని చూస్తే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. ముందుగా మనకి కుంభరాశిలో రాహువు, శని వక్రించి మీనరాశిలో, మరి గురుడు అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో ఉచ్చస్థితి కారకుడై ఉంటాడు. అందువలన మనకి గురుడు ఇప్పుడు ప్రస్తుతం నవంబర్ నెలలో కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. అలాగే కేతు సింహరాశిలో ఉంటాడు, శుక్రుడు కన్యారాశి, రవి మరి తులారాశి, అలాగే ఈ యొక్క కుజుడు వృశ్చిక రాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశికి ఏ విధంగా రాశి ఫలాలు ఉంటాయో మనం చూద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ్క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా అత్యధికమైనటువంటి ఏలినాటి శని జరుగుతుంది. అంటే ఏలినాటి శని జరుగుతుంది, కానీ అధిక మోతాదులో పట్టుకుంది మిమ్మల్ని. మరి ఏమిటండి బాబు దీని ప్రభావం అంటే అదేం మిమ్మల్ని ఏం హాని చేయదు, క్రమశిక్షణ నేర్పిస్తుంది. మీ ఇష్టానుసారంగా మీరు చేసుకుంటే ఊరుకోడు శనీశ్వరుడు. ప్రతిదానికి ప్రొసీజర్. ఆదాయాలు గత నెల కంటే పోల్చుకుంటే కాస్త పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏమండి మాకు ఆదాయాలతో పాటు శత్రు పీడ కూడా పోతుందండి. అవును, అది కరెక్ట్. అది శత్రు పీడ కూడా పోతుంది. మీకు శత్రువులు మిత్రులైపోతారు. మీకు రావాల్సినటువంటి కాంట్రాక్ట్లు కానీ పనులు కానీ ఏవైతే అడ్డంకులుగా ఇతరులు ఉన్నారో ఇంతకాలం వాళ్ళ వల్ల పనులన్నీ కూడా ఆగిపోయి మీకు రాకుండా వేరే వాళ్ళకి వెళ్ళాయో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు అనుకూలంగా మారిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీ బంధుమిత్రుల యొక్క వినోద కార్యక్రమాలకి అటెండ్ అవుతారు. అలాగే కొంతమందికి దిన కార్యక్రమాలకి వీటికి కూడా అటెండ్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఇతరులందరికీ కూడా మీరు వివాహాలకి వెళ్ళినటువంటి వాళ్ళ కాళ్ళు కడిగి వివాహాలు, దానాలు, వివాహ కన్యాదానాలు ఇవన్నీ కూడా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి షష్ఠ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావము, అలాగే సింహరాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీ భార్య యొక్క ఆరోగ్య స్థితి గురించి ఎక్కువగా ఆలోచించడం అనేటటువంటిది మీరు చేస్తారు. షుగర్ టెస్ట్ ఉందా, బీపీ ఉందా అని టెస్ట్లన్నీ కూడా మీ భార్య గారికి మీరు ఇద్దరు చేయించుకోవడం ద్వారా ఆరోగ్యం పైన మీ యొక్క శ్రద్ధని మీరు కనబరుస్తారు. ఆ విధంగా ఈ యొక్క టెన్షనే తప్ప మరొకటి లేదు అనేటటువంటిది మీ భార్య పట్ల మీకు కలుగుతూ ఉంటుంది టెస్ట్ రిపోర్ట్స్ని చూసిన తర్వాత. అలాగే మీ పిల్లలు వాళ్ళ గురించి మీరు ఆలోచన చేయడము, కొంచెం ఎక్కువగా వాళ్ళ గురించి బాధపడ్డము, ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. అయితే మీ పౌత్రులు అంటే మనవళ్ళు మనవరాళ్ళ వల్ల సంతోషం అనేటటువంటిది మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క చికెన్ సెంటర్లు, మటన్ షాపులు నడుపుతున్నటువంటి వాళ్ళు, కోళ్ల ఫారాలు, డైరీ ఫారాలు నడుపుతున్నటువంటి వాళ్ళందరూ కూడా లాభాల బాటలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు స్త్రీల వల్ల భంగపాటు అనేటటువంటిది చాలా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలలో ఫ్యామిలీకి పరంగా కానీ, మరి ఇతరత్ర మీ వ్యాపారాల చోటు దగ్గర కానీ, మీ ఉద్యోగాల దగ్గర కానీ మీరు కాస్త ఉద్రేకంగా మీరు ప్రవర్తించడం ద్వారా మీరు కొంచెం అవమానాల పాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా స్త్రీల నుంచి మీరు అవమానాల పాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మీరు ఎంతసేపు కూడా మీ వృత్తి మీద ఏకాగ్రత పెడతారు. మీ వృత్తిని ఎలా డెవలప్ చేసుకోవాలి అని ఆలోచిస్తారు. డబ్బులు కట్టైనా సరే అడ్వర్టైజ్మెంట్లు చేసి మనకి బిజినెస్ని స్వాధీనపరచుకోవాలనేటటువంటి ఆలోచన విధానంలో మీరు పనులు ముందుకు చేస్తారు. గతంలో ఇంతకుముందు అలా చేయలేదు మీరు. ఎన్నిసార్లు మీకు మీ మిత్రులు చెప్పినప్పటికీ కూడా మీరు ఆ టెక్నిక్స్ అన్నీ పాటించినటువంటి మీరు ఇప్పుడు ఏలినాటి శని ప్రభావం వల్ల ఇప్పుడు మీ అంతకు మీరే అటువంటి టెక్నిక్స్ని మీరు అడాప్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక వివాహాలు, ఏమంటే వివాహాలు కానటువంటి వాళ్ళకి మరి వివాహాలు మీరు జరుగుతాయి. అయితే షష్ఠిపూర్తులు కూడా మీరు చేసుకోవడం అనేటటువంటిది చాలామందికి అవకాశాలు ఉన్నాయి. దూరపు యాత్రలు, అస్సలు ప్రయాణాలు, నెలలో 15 రోజులు మీకు వేరే వేరే రకరకాల కార్యక్రమాలు మీకు బంధువుల దగ్గర నుంచి, మిత్రుల దగ్గర నుంచి రావడము, మీరంతా కూడా వాటికి వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
కాబట్టి ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మొన్నటిదాకా బ్రహ్మాండంగా చదివారు. మరి అక్టోబర్ 18, 2025 సంవత్సరం నుంచి చదువులో మరి ఈ నవంబర్ నెల అందులోకే వస్తుంది కాబట్టి డిసెంబర్ 5 వరకు అసలు చదివేటటువంటి సమస్య లేదు. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా ఇటువంటి వాళ్ళపైన శ్రద్ధ కనబరిచి మీరు జాగ్రత్తగా వాళ్ళకి పాఠాలు చదివించడం ఇలాంటివన్నీ కూడా చేయాలి. అయితే ఇంటికి పనికొచ్చేటటువంటి టీవీలు కానీ ఫ్రిడ్జులు కానీ ఇలా ఖరీదైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో, అలాగే ఈ యొక్క కాస్ట్లీ గ్యాడ్జెట్స్ ఇలాంటివన్నీ కూడా మీరు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి కుంభరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కోరికలన్నీ కూడా మీకు తీరడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశాల నుంచి మీకు లాభాలు అనేటటువంటిది మీకు కలుగుతాయి. మీరు చేసినటువంటి గతంలో చేసినటువంటి మీ యొక్క పనిని చూసి మరి ఇతరులు మీకు పని ఇస్తారు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా మనకు పని రావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మీరు నాణ్యతగా పని చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ కూడా పని రావడము అనేటటువంటిది జరుగుతుంది. ఇక విందు వినోద కార్యక్రమాలకి, కుల సమ్మేళనాలు, కుల భోజనాలు ఇలాంటివన్నీ కూడా మీరు కార్తీక మాస భోజనాలు ఇలాంటివన్నీ కూడా మీరు ఈ నెలలో ఈ యొక్క రాశివారు విరివిగా పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది. దూరపు బంధువుల వివాహాలకి మీరు పెద్దలుగా వ్యవహరించడము, వాళ్ళకి వివాహాలు చేయడము ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ విధంగా ఏ ఏ ప్రాంతాలలో మీకు చక్కగా దేవాలయాలు ఉన్నాయో శివాలయాలు, వాటిలన్నింటికీ కూడా మీరు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. ఆయా ఫ్రూట్స్ అన్నీ కూడా అక్కడి నుంచి తెచ్చుకొని మీరు చక్కగా ఇక్కడ తినడము అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారి ఉద్యోగాల విషయంలో ప్రమోషన్స్ రావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు మరి కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ట్రాన్స్ఫర్లు కూడా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు అవ్వకుండా మీకు ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీకు ఉంటుంది. అదేవిధంగా మంత్ర అనుష్ఠానం, అమ్మవారి మహాకాళి మంత్రానుష్ఠానము, మహా జపము మీరందరూ కూడా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.